హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి. ఇక్కడైతే నేను ఈ విరజాజి మొక్క అయితే చూపిస్తున్నానండి. మన పెరట్లో విరజాజి, సన్నజాజి, మల్లెలు పూసినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఇక్కడైతే విరజాజులు అయితే పూసేయండి, రోజు కొంచెం దొరుకుతున్నాయి అన్నమాట. అసలు చాలా హ్యాపీగా ఉంటుంది మన పెరట్లో ఉన్న పూలు కోసుకోవడం అనేది. సాయంత్రం కోస్తాం కాబట్టి పువ్వులు కూడా మందంగా ఉంటాయండి, చక్కగా పుష్టిగా. ఇక్కడైతే నేను పువ్వులు రోజు ఈవినింగ్ కొంచెం కొంచెం కోసి ఇలా కడుతున్నానండి, సరిపడగా అవుతున్నాయి అన్నమాట. చూసారు కదా, చాలా బాగున్నాయండి మొగ్గలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనం తోటకూర ఫ్రై సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ నేను రెండు కట్టల తోటకూర అయితే తీసుకుని ఫ్రై చేశానండి. తోటకూర ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా వండుతారు. ఇదైతే నేను ఈ విధంగా వండుతానమాట. రెండు కట్టలు మీడియం సైజు తోటకూర తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేశానండి. ఎప్పుడు కూడా ఆకుకూరలు ముందు కడిగేసి అప్పుడు కట్ చేయాలండి. ఇక్కడ రెండు స్పూన్లు శనగపప్పు, మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర ఒక స్పూను, ఎండుమిర్చి కొద్దిగా, కరివేపాకు, వెల్లుల్లి కొద్దిగా ఎక్కువే తీసుకున్నానండి. ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టాను, నాలుగు పచ్చిమిర్చి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లి, శనగపప్పు, మినప్పప్పు యాడ్ చేశాను. కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసానండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసేసండి. ఇదంతా కూడా బాగా వేయించేసుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే పోపు వేగిందండి. ఉల్లిపాయ కూడా యాడ్ చేసేసాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి యాడ్ చేశాను. ఇది కొద్దిగా వేగిన తర్వాత పసుపు, సరిపడినంత సాల్ట్ యాడ్ చేశానండి. ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకుని ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఇది కొంచెం మగ్గితేనే బాగుంటుందండి. చూడండి, ఉల్లిపాయ అయితే వేగింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తోటకూరని దీనిలో యాడ్ చేసేసండి. ఒకసారి ఇదంతా కలిపేసుకుని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గనిచ్చేయాలండి. తోటకూర అంతా కూడా మగ్గి చూడండి ఈ విధంగా అయ్యింది. ఇది అటు ఇటు బాగా కలిపేసుకుని పోపంతా పైకి వచ్చేసరికి మొత్తం కలుస్తుంది అనమాట. పెద్ద శ్రమ అక్కర్లేదండి, తోటకూర ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, తోటకూర అయితే బాగా మగ్గిపోయింది. ఇక్కడ నేను అర స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. కారం తోటకూరలో కొంచెం తక్కువ వేస్తేనే బాగుంటుందండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చితోనే ఫ్రై బాగుంటుంది. చూసారు కదండి, రైస్లోకి కలుపుకోవడానికి అటు డీప్ ఫ్రై కాదు, అటు లూజు కాదనమాట, సరిపడగా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.